ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా అద్రాస్పల్లిలో రామ్కీ డంపింగ్ యాడ్ కు వ్యతిరేకంగా ధర్నా. పెద్ద ఎత్తున రోడ్డుపై నిలిచిపోయిన వాహనాలు. ధర్నా భగ్నం చేయడానికి భారీగా మోహరించిన పోలీసులు. సంబంధిత అధికారులు వచ్చే వరకు పోరాటం ఆపేదే లేదని భీష్మించుకుని కూర్చున్న రామ్కీ బాధితులు.
We want justice. We want justice. We want justice. Justice. We want justice. Jawahar Nagar dumping yard ఇక్కడి నుంచి వెంటనే, జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే, జవహర్ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే, జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ఇక్కడి నుంచి వెంటనే, పీసీబీ అధికారులు ఇక్కడికి.
గుంటలు శాంక్షన్ చేసినందుకు ప్లస్ ఇక్కడ ఆ, గుండ్ల చెరువు అని చెప్పేసి చెరువు దాని యొక్క నాలాని రామ్కి వాళ్ళు కబ్జా చేసినందుకు గాను ఇక్కడ అందరు బాధితులు ధర్నా చేస్తున్నారు.
ఇప్పుడు ఆ నీళ్లు బయటకు వస్తున్నాయి. నిన్న మొత్తం కెమికల్స్ వేసి బయట కెమికల్స్ అన్ని వదిలిపెడుతున్నాడు.
లేదు, లేదు, లే, సార్ సార్ చెప్పిన దానికి నేను చెప్తాను. ఇదిగో మహేందర్ అన్నా అన్నా ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం నేను చెప్తాను. సార్, మీరు లీచేట్ ప్లాంట్ అన్నారు కదా, ఆ లీచేట్ ప్లాంట్ కెపాసిటీ ఎంత సార్? ఏ, ఎంత కెపాసిటీ ఎంత ఎంత లే, లే, లేదు సార్, మీరు మీరు చెప్పిందే మేము వస్తాం సార్, మీ రూట్లోకే మేము వస్తాం. ఆ కెపాసిటీ సార్, వాళ్ళు చెప్పిన మాట వినండి సార్. మీరు వాళ్ళు చెప్పేది వింటున్నారు కానీ అందరూ అందరూ ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి.
సార్, పీసీబీ వాళ్ళని పిలిపియండి సార్, పీసీబీ వాళ్ళు పిలిపియండి.
అమ్మో! ఇంత పెద్దదా?